ఏంటి తిరుపతి నుంచి రిటర్న్ అయితే అయిపోయాము. ట్రైన్లో అయితే అసలు ఖాళీ లేకుండా కునికి తీర్చేశారండి అందరూ. మా దీక్షిత్కి అయితే ఉయ్యాలు కట్టేసాము, ఉయ్యాట్లు అయితే వేసేసాము. చక్కగా పడుకున్నాడు. నేనైతే లేచిన తర్వాత అయితే మా ఫేస్ చూడండి ఎంత ట్యాన్ అయిపోయిందో. మా ఆయన అయితే అసలు కేవ్ లేనట్లు పడిపోయాడండి. ఇక్కడ చూడండి, మా దీక్షిత్ లేచిన తర్వాత అయితే బిస్కెట్లు తిన్నాడు. ఎంతో బుద్ధిమంతుడిలాగా, అస్సలు బుద్ధిమంతుడు కాదండి, ఎంత అల్లరి చేస్తాడో తెలుసా. చక్కగా ఏదేదో మాట్లాడుతున్నాడు, వాళ్ళ అక్కకి ఇవ్వడంట. ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళ అక్క ది మా దీక్షిత్ అయితే దెబ్బలాడేసుకుంటారు. అస్సలు ఇద్దరికి ఇద్దరు ఒకలాంటిలేనండి. చూడండి ఎలా దెబ్బలాడుకుంటారు, ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పడిపోయి అయితే దెబ్బలాడేసుకుంటారు. ఏం ఫైనల్గా అయితే విజయవాడ కనకదుర్గ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కృష్ణానది అండి. ఫైనల్గా అయితే కనకదుర్గ దేవి అయితే దర్శనాలు కూడా అయిపోయాయి. చిన్నవి నచ్చిన లైక్ షేర్ సబ్స్క్రైబ్. బాయ్.